నమస్తే అందరికీ. ఈ రోజు మనం Dr Vikrant Singh గారి దగ్గర ఉన్నాము. ప్రముఖ వైద్య నిపుణులు, కరీంనగర్ లో neuro physician, the top most popular అయినటువంటి వైద్యుల దగ్గర ఉన్నాము. చాలా మందికి సమస్యలు అనేటివి బాడీలో అనేక రకాలుగా కీళ్ళ నొప్పులు కానివ్వండి, తలనొప్పి కానివ్వండి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇలాంటి అనేక రకాల సమస్యలు తరచూ చూస్తుంటాం కదా. ఆ సమస్యలపై డాక్టర్ గారిని అడిగి చాలా సూచనలు, సలహాలు వారి నుంచి తీసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే స్నేహ గారు.
సార్ చెప్పండి, తలనొప్పితో చాలా మంది ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా కూడా అనేక రకాలుగా తలనొప్పిలో రకాలు ఏంటి అనేది కూడా తెలియకుండా బాధపడుతుంటారు కదా. సో ఆ క్రమంలో అసలు తలనొప్పి అనేది ఎందుకు వస్తుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది ఒక్కసారి?
ఓకే అమ్మా, అయితే తలనొప్పి అనేది వెరీ కామన్, ఫ్రీక్వెంట్ గా మనకు కనిపించే కంప్లైంట్ ఇది పేషెంట్స్ దగ్గర.
సార్.
నా దగ్గర వచ్చే పేషెంట్స్లలో 80-90% పేషెంట్స్ తలనొప్పితోనే వస్తారు. అయితే తలనొప్పి రకరకాలు, కానీ దాన్ని మెడికల్ గా చాలా రకాలుగా క్లాసిఫై చేయడం జరిగింది. నాకు సులువుగా, అంటే పేషెంట్స్ కి అందరికి ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టుగా నేను ఈజీగా ఒక క్లాసిఫికేషన్ చేసుకున్నాను. ఒకటి స్ట్రక్చరల్, ఇంకోటి ఫంక్షనల్.
సార్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫోన్ ఉంది, ఫోన్ కింద పడింది, పలిగిపోయింది, పని చేయదు.
మంచిది.
లోపల స్ట్రక్చర్ డ్యామేజ్ అయింది కాబట్టి పని చేయదు. అలాగా తలనొప్పిలో కొన్ని స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ వల్ల తలనొప్పి రావచ్చు. I call them structural abnormalities. Suppose ఇదే ఫోన్ ని, మంచి ఫోన్ ని బాగా ఫోన్ వాడడం, దాన్ని బాగా వీడియోస్ చూడడం, ఫోన్లో ఎక్కువ మాట్లాడడం వల్ల ఛార్జింగ్ అయిపోతుంది. అంటే స్ట్రక్చర్ బాగున్నప్పటికీ ఛార్జింగ్ అయిపోవడం వల్ల ఫోన్ పనిచేయట్లేదు. So that is functional.
Function.
So functional నొప్పులు చాలా రకాలు ఉంటాయి. అందులో చాలా ఫ్రీక్వెంట్ గా మనం చూసేది మైగ్రేన్. తలనొప్పితో వామిటింగ్ సెన్సేషన్ రావడం, తింపడం, గుండె దడ రావడం, నిద్ర పట్టకపోవడం, ఎండలో వెళ్తే నొప్పి ఎక్కువ అవడం, గట్టిగా చప్పుళ్ళు విన్నా అవ్వడం. సో ఇలాంటివి కొన్ని పర్టికులర్ స్మెల్స్ ఉంటాయి. సో నేను ఒక లాస్ట్ ఒక 15-20 ఇయర్స్ ఒక 50-60 thousand patients ని చూసాను నేను.
సార్.
దాంట్లో నేను తలనొప్పికి సంబంధించి తెలుసుకుంది ఏంటంటే పర్టికులర్ సోప్స్ ఉన్నాయి, కానీ ఆ సోప్ల పేర్లు ఇప్పుడు నేను ఇంటర్వ్యూలో చెప్పలేను.
Sir.
That will again be a controversy కాబట్టి. So I don't want to speak about the soap names, but few soaps, particular సబ్బుల వల్ల తలనొప్పి విపరీతంగా వస్తుంది, ఒక రెండు మూడు సోప్స్ వల్ల. సో ఇలా స్మెల్ వల్ల, తినే ఆహారం వల్ల, పర్టికులర్లీ చీజ్, చాక్లెట్స్ వల్ల మైగ్రేన్ లో నొప్పి ఎక్కువ అయిపోతుంది. సో నొప్పి వచ్చింది కదా అని ప్రతిసారి నొప్పి గోళీ వాడడం కంటే పర్టికులర్లీ మైగ్రేన్ లో దేని వల్ల ఏ అయితే మనకు ఏ ఇన్సల్ట్ అంటే దేని వల్ల తలనొప్పి అయితే వస్తుందో దాన్ని మనం దూరం పెట్టాలా. సపోజ్ చాక్లెట్ వల్ల వస్తే చాక్లెట్ దూరం పెట్టాలా, స్మెల్ దూరం చేయాలా, సౌండ్స్ ఎక్కువ వినద్దు, ఎండలు వెళ్ళినప్పుడు నల్లటి కళ్ళద్దాలు పెట్టుకోవాలా. సో ఇలాంటి మైగ్రేన్ లో మనం చేస్తే సరిపోతుంది. మైగ్రేన్ కాకుండా రకరకాల పెయిన్స్, నొప్పులు ఉంటాయి, తలనొప్పులు, టెన్షన్ టైప్ హెడేక్ అని, సో ట్రైజెమినల్ న్యూరాలజియాస్ ఉంటాయి.
సార్.
సో ఇవి ఏంటంటే ఈ నొప్పుల వల్ల ప్రాణం ఏం పోదు, కంప్లైంట్ చాలా ఎక్కువ ఉంటుంది, కానీ లైఫ్ థ్రెటనింగ్ కాదు.
కానీ
బట్ చాలా మంది తెలియని విషయం ఏంటంటే, ఎలాగైతే మైగ్రేన్ ప్రెజెంట్ చేస్తుందో, సపోజ్ తలనొప్పితో వామిటింగ్ సెన్సేషన్ రావడం, తలనొప్పితో తిప్పడం, ఇలాంటివి స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ కూడా ఉంటాయి. అంటే మెదడు లోపల రక్తం గడ్డగట్టినప్పుడు, పర్టికులర్లీ ఆక్సిపిటల్ వెనక ఏరియాలో తలలో రక్తం గడ్డగట్టినప్పుడు తలనొప్పితో పాటు తింపుతుంది.
ఎస్ సార్.
కొందరికి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, కొందరికి నిద్ర పట్టదు. సో దాన్ని కూడా చాలా మంది డాక్టర్స్ మైగ్రేన్ అని కన్సిడర్ చేస్తారు. So what I feel is, unless and until you're sure, confirm గా తెలియంది మనం దాన్ని మైగ్రేన్ అని కొట్టేయడానికి లేదు. సపోజ్ సిఎస్విటి అని ఇంకోటి ఉంటుంది వ్యాధి, సెరిబ్రో సైనస్ వీనస్ థ్రాంబోసిస్ అని. దాంట్లో కూడా తలనొప్పి వస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, తింపుతుంది. సో నా దగ్గర చాలా మంది పేషెంట్స్ వస్తారు, యంగ్ పేషెంట్స్ యాక్చువల్లీ. వాళ్ళు ఒక 4-5 డాక్టర్స్ దగ్గర వెళ్ళి వస్తారు. తలనొస్తుంది సార్, ఆ నొప్పి గోళీ వాడితేనే అవుతుంది మళ్ళీ, కానీ విపరీతంగా నొప్పి వస్తుంది అంటారు. సో చెక్ చేస్తేనేమో సిఎస్విటి ఉంటుంది. సో కొన్నిసార్లు సిఎస్విటి వల్ల కాలు చేతులు పడిపోవచ్చు, ఫిట్స్ కూడా రావచ్చు. So what I'm saying is, తలనొప్పి అనేది వెరీ కామన్ సిమ్టమ్ అయినప్పటికీ దాన్ని మనం క్యాజువల్ గా తీసుకోవద్దు. పర్టికులర్లీ ఇది మైగ్రేన్ సిమ్టమ్స్ ఎప్పుడైతే వస్తాయో దాన్ని క్యాజువల్ గా అసలు తీసుకోవద్దు. ఎందుకంటే మైగ్రేన్ కావచ్చు, అది బ్రెయిన్ లో క్లాట్ కావచ్చు, సో ఏదైనా కావచ్చు. సో ఇలా రకరకాలు ఉంటాయమ్మా, but then mainly structural, physical.